Welcome to DY news.
ముఖ్యమంత్రి జగన్ అంబేద్కర్ స్ఫూర్తితో జనరంజకమైన పాలన విప్పర్తి గన్నవరం. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ స్ఫూర్తితో జనరంజకమైన పరిపాలన సాగిస్తున్నారని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ మరియు పి. గన్నవరం నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ విప్పర్తి వేణుగోపాలరావు అన్నారు. సోమవారం పి. గన్నవరంలోని ఆయన క్యాంపు కార్యాలయం నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశం విభిన్న మతాలు, విభిన్న జాతులు ఉన్న ప్రజాస్వామ్య దేశమని, అందువల్ల సామాజిక సమానత్వం, న్యాయమును పెంపొందించే విధంగా అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించారని కొనియాడారు. మహనీయుడు అంబేద్కర్ బాటలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పయనిస్తూ బడుగు బలహీన వర్గాల ప్రజలకు ప్రాధాన్యతనిస్తూ, అలాగే ఆర్థికంగా వెనుకబడిన కులాల వారందరికీ ఎటువంటి వివక్ష లేకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తున్నారని వివరించారు. ముఖ్యమంత్రి జగన్ విజయవాడలో ప్రభుత్వ పరంగా భారతదేశంలో అత్యంత ఎత్తైన 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని 404 కోట్ల వ్యయంతో నిర్మించి ప్రపంచ స్థాయి సౌకర్యాలతో అంబేద్కర్ స్మృతివనం ఏర్పాటు చేయడం యావత్ భారత జాతి గర్వించదగ్గ విషయమని అన్నారు. ఈ నెల 19వ తేదీన జరిగే విగ్రహావిష్కరణకు ఒక పండగలా నిర్వహించాలని తలపెట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమానికి పార్టీ నాయకులు, కార్యకర్తలు, దళిత బహుజనులు, అంబేద్కర్ వాదులు అందరూ పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం అంబేద్కర్ విగ్రహావిష్కరణ మినీ వాల్ పోస్టర్ని ఆవిష్కరించారు. ఈ సమావేశంలో అయినవిల్లి జడ్పీటీసీ గన్నవరం శ్రీనివాస్, అంబాజీపేట జడ్పీటీసీ బూడిద వరలక్ష్మి నాయకులు అడ్డగల వెంకట సాయిరాం, దొమ్మెటి సూర్య, విప్పర్తి నిఖిల్ కృష్ణ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Electronic media and print media సోదరులకు అందరికీ కూడా, నాతోటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా జై భీములు తెలియపరుచుకుంటూ, మనకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సామాజిక న్యాయం కోసం అలుపెరుగని పోరాటం చేసి మన భారతదేశంలో విభిన్న మనస్తత్వాలు, విభిన్న జాతులు ఉన్నటువంటి దేశంలో మనందరికీ కూడా సామాజిక న్యాయం జరగాలనేసి ఆయన ఎంతో శ్రమించి కష్టపడి మనకి ఒక రాజ్యాంగాన్ని నిర్మించి ఆ విధంగా నడుచుకోవాలి మనం భారతదేశంలో. ఎందుకంటే విభిన్న జాతులు, విభిన్న మతాలు ఉన్నటువంటి ప్రజాస్వామ్య దేశం మన భారతదేశం. నడుచుకోవాలన్న ఉద్దేశంతో ఆయన రాజ్యాంగాన్ని రచించి ప్రపంచ దేశాల్లో మన భారతదేశాన్ని నెంబర్ 1గా నిలబెట్టడం జరిగింది.
ఆయన చూపించినటువంటి బాటలో మన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన అనుసరించి ఆయన చూపించిన మార్గంలో ఆయన నడవడం జరిగింది. అదే మార్గంలో నేటి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే స్ఫూర్తితోటి పరిపాలన సాగిస్తూ అందరికీ కూడా, అందరికీ అంటే బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనారిటీలకి అందరికీ కూడా అర్హతను బట్టి సంక్షేమాలు ఫలాలు అందిస్తూ ఆయన జనరంజకమైనటువంటి పాలన సాగిస్తున్నారు ఈ రోజున. ఆ స్ఫూర్తి కోసం, అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తిని నిలబెట్టడం కోసం విజయవాడ నగరంలో 125 అడుగుల హైట్ తోటి 404 కోట్ల రూపాయలు వెచ్చించి ప్రపంచంలో ఎవరూ చేయనటువంటి కీర్తి ఆయనకి జరగాలన్న ఉద్దేశంతో ఈయన ఆ విగ్రహాన్ని నిర్మించి రేపు 19వ తారీఖున ఆవిష్కరించడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. అక్కడ చిన్న మినీ థియేటరు, ఫౌంటైన్స్, మంచి గార్డెను, ప్రపంచ దేశాలకి ఎక్కడా దీటు రాకుండా ఉండేటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని అక్కడ కలిగించాలన్న ఉద్దేశంతో మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ 404 కోట్లు వెచ్చించి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమం జరిగేటప్పుడు మేమందరం కూడా ఒక పండగలాగా దీన్ని సెలబ్రేట్ చేయాలన్న ఉద్దేశంతో ఇదంతా కూడా తలపెట్టడం జరుగుతుంది. మా కార్యకర్తలు, మా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా, మా దళిత సోదరులు అందరూ కూడా ఈ పండుగలో పాలు పంచుకోవాలనేసి పత్రికాముఖంగా మీ అందరి ఎదురుగుండా నేను కోరి ప్రార్థిస్తున్నాను.